Hello all, once again welcome back to our channel. ఈ రోజు కిడ్స్ కోసం అయితే స్పెషల్ వీడియో తీసుకొచ్చేసానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ మనం వచ్చేసాము రాజ్ రతన్ ట్రేడింగ్ కో కంపెనీ దగ్గరకు అనమాట. ఇక్కడ మనకి కిడ్స్లో చూసుకున్నట్లయితే రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అండి. మెయిన్గా కిడ్స్ అనగానే మనకి బర్త్డే విషెస్ చెప్పడానికి, బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వడానికి, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే మనం చాలా ఐటమ్స్ చూస్తూ ఉంటాం. ఒక్కో షాప్లో ఒక్కో ఐటమ్ కోసం తిరగడానికి అవసరం లేదండి. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ స్టోర్ మొత్తం చూసుకున్నట్లయితే కిడ్స్కి స్పెషల్ స్టోర్ అనమాట. ఇది కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆఫ్లైన్కి స్టా ఆఫ్లైన్లో అయితే డైరెక్ట్ స్టోర్ నుంచి విజిట్ చేయొచ్చు. స్టోర్ అడ్రస్ వచ్చేసి మనకి బేగం బజార్ ఫీల్ఖానాలో ఉంటుంది. సార్ సార్ అయితే పక్కన ఉన్నారు. సార్ అడిగి ఇక్కడ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. Hello sir.
Hello ma'am, అది మా షాప్ పేరు రాజరతన్ ట్రేడింగ్ కంపెనీ. అడ్రస్ కోసం అంటే ఇది బేగం బజార్ ఫిల్ఖానాలో ఉంటుంది. ల్యాండ్ మార్క్ స్వాస్తిక్ మిర్చి స్టోర్. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను లొకేషన్ కూడా లైవ్ లొకేషన్ షేర్ చేసుకోవచ్చు చేస్తా. ఇంకా మా దగ్గర అన్ని కిడ్స్ సెగ్మెంట్స్ ఉంటుంది. స్టార్టింగ్ ఫ్రమ్ ట్వంటీ ఫైవ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. నేను అవి చూపిస్తాను మీకు. మా దగ్గర ఆన్ పాన్ ఇండియా డెలివరీ ఉంటుంది. హైదరాబాద్లో ర్యాపిడో ఆర్ పోర్టర్లో పంపిస్తారు. ఆంధ్ర తెలంగాణలో one day delivery A P S R T C T S R T C లాగా ఉంటుంది. And pan India D T D C courier tie up ఉంటుంది మాది. ఇంకా ఫర్ రీటైల్ మీకు కావాలంటే మా వెబ్సైట్ ఉంటుంది. ఇది కూడా నేను మెన్- చెప్ చెప్తా మీకు.
Okay
వెబ్సైట్లో సింగిల్ పీస్ కూడా తీ- తీసుకోవచ్చు. అండ్ బల్క్లో కావాలంటే డైరెక్ట్ వాట్సాప్లో కాంటాక్ట్ చేసి మాకు నేను మీకు పీడిఎఫ్ ఎట్లా ఉంటుంది నేను పంపిస్తాను మీకు ఎట్లా.
ఓకే సార్, ఫస్ట్ స్టార్టింగ్ అయితే చూద్దాం. చాలా ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ అయితే.
స్టార్ట్. ఓకే, మా దగ్గర అంటే స్టార్టింగ్ ఇది ఇది చేస్తాం మేము. మా దగ్గర ఇది కిడ్స్ ఫ్యాన్స్ బబుల్స్ అట్లా ఒక డిఫరెంట్ వెరైటీస్గా ఉంటుంది. ఇలాగా ఉన్నాయి. దాంట్లో చిన్న వాటర్ గేమ్స్ ఇది ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఇలాగా ఉ- ఇది ఉంటుంది. ఫ్యాన్ ప్లస్ బబుల్స్ ఉన్నాయి. ఇట్లా వేరే వేరే ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్స్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇలాగా ఐటమ్స్ మీకు హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ అయితే వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. మా దగ్గర ఇలాగ చిన్న బబుల్స్ కూడా ఉంటుంది. ఓన్లీ బబుల్స్ రిటర్న్ గిఫ్ట్లో చాలా పోతుంది. డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. మర్మేడ్ స్పేస్ ఇలాగా ఇవి మీకు థర్టీ రూపీస్ అట్లా వస్తుంది. ఇంకా ఇట్లా సిలికాన్ స్పిన్నర్స్ కూడా ఉన్నాయి with different cartoon character heads లాగా ఉన్నాయి. ఇవి మీకు కావాలంటే సెవెంటీ రూపీస్లో ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఎందుకంటే కంప్లీట్ సిలికాన్ బాడీ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి దాంట్లో. ఇంకా ఆప్షన్స్లో కావాలంటే మా దగ్గర స్లింగ్ బ్యాగ్స్ ఇది కూడా, ఇది హెవీ అండ్ హెవీ రేంజ్లో ఉంటుంది, బట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది దాంట్లో స్టార్టింగ్ మా దగ్గర నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా స్టార్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది.
ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మనకి ఇందులో మినిమం?
ఈ స్లింగ్ బ్యాగ్స్లో ఇప్పుడు ఇక్కడే ఉంటాయి మా దగ్గర ఫోర్ వెరైటీస్ హై రేంజ్లో. ఇంకా తక్కువ రేంజ్లో కూడా ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్లో ఇస్తారు. లైక్ ఇలాగా ఉంటుంది. ఇది మీకు కావాలంటే హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్లో ఇది ఇలాగా ఉంటుంది విత్ స్లింగ్ వస్తుంది. ఇంకా ఇది కూడా ప్రీమియం రేంజ్లో ఉంటుంది. మీ కిడ్స్లో కా బాగా నచ్చిస్తుంది. ఇంకా మా దగ్గర ఇది ఇలాగ టవల్స్ కూడా ఉంటుంది. ఫాన్చో టవల్స్ ఫర్ కిడ్స్ ఉంటుంది. ఇలాగా ఈ ఆప్షన్స్ కూడా ఉంటుంది మా దగ్గర. దాంట్లో డిఫరెంట్ ప్రింట్స్ మోడల్స్ ఎట్లా కూడా ఉన్నాయి. బాయ్స్ గర్ల్స్ ప్రింట్స్ ఎట్లా వస్తుంది. ఇంకా ఆప్షన్స్లో మా దగ్గర బ్యాక్ ప్యాక్స్లో కూడా ఆప్షన్స్ చాలా ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ ఇది టూ ట్వంటీ వరకు స్టార్టింగ్ అవుతుంది. టూ ట్వంటీ నుంచి లైక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉంటుంది. బ్యాక్ ప్యాక్స్లో క్వాలిటీ హై క్వాలిటీ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఈ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ సైడ్ మా దగ్గర సెక్షన్ ఉన్నాయి మొత్తం.
బాటిల్స్, మగ్స్, కప్స్ అంటే లంచ్ బాక్సెస్లో ప్లాస్టిక్లో ఆప్షన్స్ ఉంటుంది, ఇప్పుడు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా స్టీల్ ప్రిఫర్ చేస్తారు అన్ని వాళ్ళు. సో గ్లాస్ బాటిల్స్లో ఉన్నాయి ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ప్లాస్టిక్ మగ్స్ ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది సెరామిక్ are steel mugs కూడా ఉన్నాయి ఆప్షన్స్. Are ఇది ఫ్యాన్సీ బాటిల్స్ ఉన్నాయి, bus bottles, bug bottles or aeroplane or ఇది సబ్మెరీన్ లాగా. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, మళ్ళీ అన్ని ప్లాస్టిక్ది ఉంటుంది. ఇంకా ఇవన్నీ హై రేంజ్లో ఉంటాయి. Insulated water bottles up to six hours cold ఉంటుంది వాటర్స్ ఇట్లాగా కూడా ఉంటుంది. ఆర్ స్టీల్లో స్టార్టింగ్ ఇదే ఉంది మా దగ్గర one thirty five, blue, black and white కలర్లో. ఇంకా కార్టూన్ ప్రింట్స్లో కూడా ఉన్నాయి చాలా ఆప్షన్స్. ఇంకా ఇలాగ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో. ఇది అన్ని స్టీల్ వాటర్ బాటిల్స్. ఇంకా ఆప్షన్స్ డైలీ యాడ్ అవుతుంది మీకు మా దగ్గర.
సార్ ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు బర్త్డేకి కొంతమంది రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారు కదా, వాళ్ళు సెల్ఫ్గా కొంతమంది ఇట్లా ప్రింట్స్ కూడా వేయించుకుంటారు, బేబీ ప్రింట్స్ అట్లా కూడా వేయించుకుంటారు. ఆ ఫెసిలిటీ కూడా కల్పిస్తారా మీరు?
మా దగ్గర అంటే నేమ్ కస్టమైజేషన్ ఆప్షన్ ఉన్నాయి.
హ్మ్.
ప్రింటింగ్లో కూడా అవుతుంది, బట్ ఇది వన్ ప్రిఫరెన్స్ మీద ఉంటుంది. బట్ బల్క్లో అవుతుంది, అది సింగిల్లో ఉండవు. బట్ ఇది కూడా ఆప్షన్ ఉన్నాయి, కస్టమైజేషన్, నేమ్ కస్టమైజేషన్ ఉన్నాయి.
ఆ! అదే కావాలంటే అలా కూడా చేసిస్తారు కదా?
ఏదైనా ఈవెంట్ ఉన్నాయి, బేబీ షవర్ ఉన్నాయి, ఫస్ట్ బర్త్డే, ఫిఫ్త్ బర్త్డే ఏదైనా అంటే విత్ పేరు ఇంకా ఎట్లా కావాలంటే డిజైన్ చేయొచ్చు.
హ్మ్.
ఇలాగ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది లంచ్ బాక్సెస్లో ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాగ టంబ్లర్స్ ఉన్నాయి మా దగ్గర వస్తే. మరి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది స్టాన్లీస్. లంచ్ బాక్సెస్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ సింగిల్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి, double compartments, two two compartments లాగా ఉంటుంది. ఆర్ ఇంకా త్రీ ఫోర్ ఫైవ్ కంపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అన్ని స్టెయిన్లెస్ స్టీల్ ఇన్సులేటెడ్ ఉన్నాయి. ప్లాస్టిక్లో కూడా ఆప్షన్స్ ఉంటుంది. బీపీఎఫ్ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్స్ ఉన్నాయి. ఇది కూడా ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఇది కూడా ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది కొత్త లంచ్ బాక్స్, ఇది చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది item stainless steel soup cup లాగా టూ కంపార్ట్మెంట్ విత్ అది స్పూన్ సెట్ లాగా ఉన్నాయి. ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. స్టీల్ మా దగ్గర బాక్సెస్ స్టార్ట్ వస్తాయి త్రీ ఫిఫ్టీ అండ్ ప్లాస్టిక్ అంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. బీపీఏ ఫ్రీ ప్లాస్టిక్ ఉన్నాయి. ఈ సైడ్ మా దగ్గర లంచ్ బాక్స్ సారీ లంచ్ బ్యాగ్స్లో ఉన్నాయి. పిక్నిక్ బ్యాగ్స్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చాలా ఆప్షన్స్. ఇలాగ నుంచి స్టార్టింగ్ అవుతుంది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే పెద్ద సైజ్ అన్ని సైజెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఇది కూడా ఉన్నాయి stainless spoon stainless steel spoons. ఇది కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి దాంట్లో. ఈ మోడల్స్లో ఉన్నాయి మా దగ్గర. ఇది అన్ని కొత్త స్టాక్స్ ఉన్నాయి, డైలీగా స్టాక్ వస్తుంది ఓపెన్ చేసి. ఇంకా గర్ల్స్ ఆప్షన్స్లో కూడా కావాలంటే ఇలాగ ఆప్షన్స్ ఉన్నాయి. హెయిర్ కోమ్స్ చిన్న పెద్ద సైజ్, హెయిర్ యాక్సెసరీస్, ఇది వాలెట్స్ ఉన్నాయి టీనేజర్స్ వాళ్ళకి కూడా. ఆర్ ఇది పర్స్ వాలెట్స్ లాగా ఉంటుంది. ఆర్ మిర్రర్స్ కూడా ఉన్నాయి, ఫర్ మిర్రర్స్. ఇవి అన్ని చాలా ఆప్షన్స్ ఉన్నాయి దాంట్లో కూడా మా దగ్గర. ఇది మా దగ్గర ఇప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇది చాలా డిమాండ్లో ఉన్నాయి ట్రెండింగ్ రిటర్న్ గిఫ్ట్స్లో అంటే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. స్టార్టింగ్ ఫ్రమ్ చిన్న size canvas with water colours, దాంట్లో ఇది సైజ్ ఉన్నాయి, మళ్ళీ మీడియం సైజ్, పెద్ద సైజ్, అన్ని సైజెస్ ఉన్నాయి కదా. ఇంకా ఇది ఉన్నాయి దాంట్లో క్రా క్లే లాగా వస్తుంది మీకు. ఇది క్లే లాగా ఉంటే దాని మీద స్టిక్ చేయొచ్చు, విత్ స్టాండ్ ఉన్నాయి. ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది క్యాన్వాస్ మా దగ్గర స్టార్టింగ్ అవుతుంది fifty five rupees, fifty five నుంచి వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ వరకు కూడా ఉన్నాయి. ఇంకా మా దగ్గర పెన్సిల్ బాక్సెస్లో కూడా ఆప్షన్ డైలీ యూస్ కోసం, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ఇవ్వచ్చు. బాక్సెస్లో స్టార్టింగ్ మా దగ్గర సిక్స్టీ రూపీస్ ఉన్నాయి.
అది స్క్రీనింగ్ ఏంటి సార్ కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తుంది?
ఇంకా ఈ బాక్సెస్ ఉన్నాయి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో. దాంట్లో టూ ఆప్షన్స్ ఉన్నాయి, ఇట్లా రాసి డిలీట్ చేయొచ్చు. ఇది పెన్సిల్ బాక్స్ ఉన్నాయి ఇట్లా. దాంట్లో టూ ఆప్షన్స్ ఉన్నాయి. వితౌట్ ప్రింట్స్ కావాలంటే వితౌట్ ప్రింట్, విత్ ప్రింట్ అంటే యూనికార్న్, పాండా, స్పేస్ అట్లా వేరే ప్రింట్స్ వస్తుంది. ఇది విత్ క్యాల్కులేటర్ది ఉన్నాయి, ఇది విత్ పాస్వర్డ్ది ఉన్నాయి, ఇది కూడా ఎల్సిడిది ఉన్నాయి, విత్ పౌచ్ వస్తుంది.
ఇది కూడా చాలా ట్రెండింగ్. దాంట్లో కూడా టూ త్రీ టూ థీమ్స్ ఉన్నాయి, unicorn and space girls boys కోసం. ఇట్లా ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇది డైలీ రెగ్యులర్ యూస్లో కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా ఈ ఆప్షన్ ఉంది ఒకటి, దాంట్లో ఫైవ్ కంపార్ట్మెంట్స్ వస్తుంది. ఇది పెడితే పెన్సిల్ బయటికి వస్తుంది. ఇలాగ ఆప్షన్ ఉన్నాయి. దాంట్లో ఫ్రంట్లో షార్ప్నర్ ఉన్నాయి. ఇంకా ఇది two compartment, completely metal with blister packing వస్తుంది.
పెన్సిల్ సెట్ మొత్తం అందులోనే వచ్చేస్తుందా సార్ దీనికి?
చాలు, విత్ వన్ పెన్సిల్ వస్తుంది. ఇంకా ఫైవ్ పెన్సిల్స్ మీరు యాడ్ చేయొచ్చు. ఇలాగ విత్ స్లైడర్ ఉంది.
ఆహా!
స్లైడర్ అంటే పెన్సిల్ బయటికి వస్తుంది. ఇది ఫైవ్ పెన్సిల్స్ ఇక్కడ పెట్టచ్చు. ఈ ఆప్షన్స్ ఉన్నాయి. Pencil box sixty rupees start అయితే త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. అన్ని డిపెండింగ్ ఆన్ ఎట్లా ఉంటుంది ఇది. ఇంకా మా దగ్గర ఇది ఉన్నాయి హెవీ క్వాలిటీ లంచ్ బ్యాగ్స్. ఇది ఒక వెస్ట్ బ్రాండ్ది ఉంటుంది. ఇది ఐటమ్స్ చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్. ఇలాగ లంచ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఆప్షన్ ఉంది కొత్తది. ఇది టూ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి అట్లా. ఇంకా దాంట్లో ఇది వస్తుంది, మళ్ళీ ఇది ఉన్నాయి. దాంట్లో స్పెషాలిటీ అంటే నేమ్ ట్యాగ్ వస్తుంది. నేమ్ ట్యాగ్ యాడ్ చేసి ఇట్లా స్విచ్ స్టిక్కర్స్ వస్తుంది దాంట్లో. ఇది కూడా ఒకటి ఉంది. ఇది క్వాలిటీ బాగా క్వాలిటీ బాగుంటుంది ఇది. ఇంకా క్యాప్స్లో కూడా ఆప్షన్ ఉంది మా దగ్గర. ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ పిగ్గీ బ్యాంక్స్. పిగ్గీ బ్యాంక్స్లో కూడా ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మా దగ్గర టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఐటమ్స్. చిన్న ఆప్షన్స్ ఉన్నాయి. ఇది బర్గర్ లాగా కూడా ఉన్నాయి పిగ్గీ బ్యాంక్స్. మరి ఇట్లా ఫిఫ్టీ మికీ మౌస్ థీమ్లో ఇది different football clubs, unicorn space మరి ఇలాగా కూడా ఉంది. దాంట్లో కార్టూన్ ప్రింట్స్ వస్తుంది. ఇది విత్ పాస్వర్డ్ది ఉన్నాయి. ఇంకా వన్ ల్యాక్ది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది కూడా ఉన్నాయి మా దగ్గర. యూనికార్న్ స్పేస్ లబు అన్ని ప్రింట్స్ వస్తుంది. వన్ ల్యాక్ సేవ్ చేయొచ్చు ఇట్లా విత్ మార్కర్. కంప్లీట్ వుడెన్ ఉన్నాయి. ఇలాగ పిగ్గీ బ్యాంక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆర్గనైజర్స్లో కూడా త్రీ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. పెన్ డెస్క్ ఆర్గనైజర్ ఏదైనా కిడ్స్ కోసం ఇది కూడా ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు చాలా. The house model, ఇది త్రీ మోడల్స్ ఉంటుంది మా దగ్గర.
ఈ బాక్స్ ఏంటి సార్ కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది?
ఇంకా ఇది ఇంకా ఉంటే మా దగ్గర కలర్ సెట్స్ ఉన్నాయి. ఇది సార్ కలర్ సెట్లో ఇది ఉన్నాయి. యూనికార్న్ స్పేస్ థీమ్ ఎట్లా ఉంది. ఇది one forty five piece set. ఇది అన్ని దగ్గర ఉంటుంది ఐటమ్స్లో రెగ్యులర్. ఇది ఉన్నాయి రెగ్యులర్ది. సో అన్ని దగ్గర మీకు కనిపిస్తుంది. ఇది ఉంటుంది అవైలబుల్ మా దగ్గర. దాంట్లో వేరే విత్ కంప్లీట్ కార్డ్బోర్డ్ బాక్స్ లాగా ఉంటుంది. ఈ ఇది ఆప్షన్.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
ఇది one forty five piece colour set ఉన్నాయి. ఇట్లా ఆప్షన్స్ ఉన్నాయి.
అంటే మేకప్ కిట్ టైప్ మొత్తం సెట్ చేసారా?
మేకప్ ఉన్నాయి, బట్ అన్ని కలర్స్ ఉన్నాయి. Sketches, crayons, acrylic colours, pencil colours, అది అన్ని ఆప్షన్స్ ఉంటుంది. విత్ మెయిన్ అంటే బాయ్స్ కోసం ఇట్లా స్పేస్ థీమ్ ఉన్నాయి, గర్ల్స్ కోసం యూనికార్న్ ఉన్నాయి.
ఇది ఎంత ఉంటుంది సార్ ప్రైస్ మినిమమ్?
ఇది మా దగ్గర మీకు బల్క్లో కావాలి అంటే సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. వాళ్ళు సింగిల్ అంటే సపరేట్ అవుతుంది, బట్ చాలా డిఫరెన్స్ ఉండవు ఇట్లా. మా మళ్ళీ ఇది కూడా ఉన్నాయి మా దగ్గర.
హ్మ్.
ఇది టూ ట్వంటీ. ఇది ఇది కంప్లీట్ వుడెన్.
హ్మ్.
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూజ్ చేయాలంటే చేయొచ్చు. ఇది ఓన్లీ ఫర్ కిడ్స్ అట్లా ఉంటుంది కదా. ఇది అన్నికి యూజ్ చేయొచ్చు.
హ్మ్.
అట్లా ఉన్నాయి. అట్లా చేయొచ్చు. ఇది ఎక్స్ట్రా పేపర్స్ ఉంటుంది.
వావ్!
ఇది సింగిల్ లేయర్. దాంట్లో క్రేయాన్స్, స్కెచెస్ ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. దాంట్లో టూ ఆప్షన్స్ ఉంటుంది. ఇది ఒకటి టూ ట్వంటీ షీట్స్ది, టూ ట్వంటీ పీసెస్ది ఉన్నాయి.
హ్మ్.
ఇంకా ఒకటి మా దగ్గర వన్ ఎయిటీది కూడా ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయి. ఇది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఇది ఎట్లా ఉంటుంది. ఇది కూడా ఆప్షన్స్. దాని తర్వాత ఇది ఉంది మా దగ్గర స్టిక్కీ నోట్స్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటుంది. ఇది స్టిక్కీ నోట్స్ విత్ రోల్ వస్తుంది. ఈ ఒక్క బాక్స్లో మీకు టూ ఫిఫ్టీ సిక్స్ స్టిక్కర్స్ వస్తుంది. దానిలో టూ థీమ్స్ ఉన్నాయి. ఇది neon colours or panda theme, ఇది ఒక ఆప్షన్ ఉంది. ఇంకా గ్లిటర్ పేపర్ లాగా కూడా ఉన్నది, ఇది రీయూజ్ చేయొచ్చు మళ్ళీ ట్రేస్ చేయాలి అంటే. దాంట్లో వన్ నాట్ ఫైవ్ షీట్స్ వస్తుంది. ఇది ఒక ఆప్షన్ ఉంది. మళ్ళీ ఎగ్జామ్ ప్యాడ్స్, ఇప్పుడు ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్ ప్యాడ్స్ అలౌ చేస్తారు అంటే transparent exam pads with simple prints ఉన్నాయి. ఇది స్కూల్లో అలౌ అవుతుంది. త్రీ ఫోర్ ప్రింట్స్ ఉన్నాయి దాంట్లో, క్యాపీబారా, స్పేస్, లబూబ్ అండ్ ఆల్. ఇది అయిన తర్వాత ఇది ఫైల్ ఫోల్డర్స్ కూడా ఆప్షన్స్ ఉంటుంది మా దగ్గర. అట్లా ఇది ఫైవ్ లేయర్స్ది ఉన్నాయి, యూనికార్న్ స్పేస్ అట్లా డిఫరెంట్ ఆప్షన్స్ వస్తుంది. మళ్ళీ ఇది కూడా ఉన్నాయి, దాంట్లో థర్టీన్ లేయర్స్ ఉన్నాయి. ఏ ఫోర్ సైజ్ ఫిట్ అవుతాయి దాంట్లో, ఏ ఫోర్ సైజ్ కోసం ఇది ఉన్నాయి. దాని తర్వాత ఇది కూడా ఉన్నాయి, only single but transparent with two pockets ఉంటుంది, విత్ హ్యాండిల్ ఉన్నాయి. ఇది కూడా స్టోరేజ్ బ్యాగ్ లాగా యూజ్ చేయొచ్చు. టీనేజర్స్ are eight nine class వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
ఇప్పుడు ఒకవేళ ఆఫీస్ సైజ్ అట్లా పేపర్స్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అలాంటి వాటికి కూడా ఉంటుంది సార్?
నా ఇది mostly A four size fit అవుతుంది, ఏ ఫోర్ సైజ్ కోసం. ఇంకొకటి మా దగ్గర ఇది కొత్త ఐటమ్ వచ్చింది. ఇది బుక్ లాగా కనిపిస్తుంది కదా, ఇది ఉన్నాయి ల్యాంప్,
ఓహో!
ఇది ఉంటే ల్యాంప్. ఇది టైప్ సి చార్జర్ ఉన్నాయి దాంట్లో. ఇది ల్యాంప్ లాగా ఉన్నాయి డైరీ. ఇది కలర్ చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా, మీరు అట్లా పెడితే ఆటోమేటిక్ కలర్ చేంజ్ అవుతుంది, చార్జ్ చేయొచ్చు అట్లా. ఇది ఒక ఫ్యాన్సీ ఐటమ్ ఉంది నా దగ్గర. మళ్ళీ క్లోజ్ చేస్తే ఇట్లా బుక్ లాగా కనిపిస్తుంది అది. ఇది ఒక ఆప్షన్ ఉంది. మళ్ళీ డైరీస్లో కూడా మా దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉంటుంది. ఇది కలరింగ్ బుక్స్లో ఆప్షన్స్ ఉన్నాయి. ఇది డెస్క్ ఆర్గనైజర్స్ లాగా. మరి ఇది డైరీస్లో ఉన్నాయి. ఇది డైరీస్ ఎట్లా ఉంటుంది అంటే ఇది చేసి విత్ కలర్ పేపర్స్ వస్తుంది ఇవన్నీ దాంట్లో. ఇంకా స్టిక్కర్స్ కూడా ఎక్స్ట్రా వస్తుంది మీకు డెకరేషన్. ఇది దాంట్లో ఇది ఫోర్ ఫైవ్ థీమ్స్ ఉన్నాయి. మళ్ళీ ఇది కూడా ఉంది క్రిస్మస్ థీమ్లో ఉన్న డైనోసార్. ఇది ఉంటే టూ do list, పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. Two dis to do list లాగా డైరీ ఉంటుంది అది. ఇంకా ఈ ఆప్షన్స్ ఉన్నాయి జర్నల్స్. ఈ డైరీస్లో ఇంకా లవ్ ఆప్షన్స్లో ఉన్నాయి. స్పైడర్ మ్యాన్స్, స్పైడర్ మ్యాన్ లాగా ఉంటుంది ఇది. ఇది diary only for fifty rupees ఉన్నాయి ఇది. దానిలో mermaid and Spider Man two prints వస్తుంది. ఇంకా చిన్న సైజ్ కానీ చిన్న సైజ్ కూడా ఉన్నాయి విత్ పెన్. ఇది కూడా కిడ్స్లో చాలా బాగా నచ్చిస్తుంది. ఇంకా ఆప్షన్స్ ఇది ఉన్నాయి. చిన్న రిటర్న్ గిఫ్ట్లో బెస్ట్ ఆప్షన్స్ ఇది ఉన్నాయి. ఇది డిఐవై ఇలాగా దాంట్లో ఫ్రేమ్ వస్తుంది. ఇది సింగిల్ సింగిల్ బీట్స్ దాని మీద స్టిక్ చేయొచ్చు. ఇంకా ఇది మార్కర్ బోర్డ్ లాగా ఉన్నాయి, టూ ఇన్ వన్ యూజ్ చేయాలంటే ఇది ఉన్నాయి ఆప్షన్. మరి ఇది కూడా ఆప్షన్స్ ఉంటుంది. ఇది డిఐవై, ఇది దాని మీద స్టిక్ చేయొచ్చు. గ్లూ షీట్ లాగా ఉన్నాయి. ఇది twenty five rupees thirty rupees అట్లా రేంజ్లో వస్తుంది. ట్వంటీ ఫైవ్ థర్టీ ఫార్టీ. ఇంకా పెద్ద కూడా ఉన్నాయి సైజెస్ దాంట్లో. దాంట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మళ్ళీ నా దగ్గర ఇది ఉన్నాయి కీ చైన్స్. కీ చైన్స్లో ఆప్షన్స్ ఉంటుంది. ఇది టూ పీస్ పేర్ లాగా ఉన్నాయి. ఇది మైన్ క్రాఫ్ట్ థీమ్ ఉన్నాయి, Stanley themes, L C D key chains, pom pom key chains. Or ఇది కూడా ఉన్నాయి ఫేస్ కీ చైన్. ఇప్పుడు చాలా రిటర్న్ గిఫ్ట్లో బాగా పోతుంది. ఇది ప్రెస్ చేస్తే చేంజ్ అవుతుంది. ఇది ఇది మీకు థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఇది కెమెరా ప్రొజెక్టర్స్ లాగా ఉంటుంది. ఇది ఆన్ చేయాలి, ఇది కూడా ఆప్షన్ ఉన్నాయి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్లో చాలా పోతుంది. ఇది ఫార్టీ రూపీస్ రేంజ్లో ఉంది. ఇది కిచెన్స్ ఉన్నాయి, టూ పీస్ ప్యాక్ లాగా వస్తుంది. ఇది క్వాలిటీ బాగుంటుంది, విత్ వాల్ హ్యాంగింగ్ వస్తుంది. దాంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి దాని మీద. ఇది మీకు కావాలంటే ఇది ఉన్నాయి. ఇది two piece pair one sixty రూపీస్లో ఉన్నాయి, వన్ సిక్స్టీ. ఇంకా మీకు కిడ్స్లో చిన్న సైజ్ కావాలా, చిన్న సైజ్ కూడా ఉంటుంది ఇలాగా, like thirty rupees, twenty five rupees. దాంట్లో చిన్న సైజ్ కూడా వస్తుంది. పెద్ద complete silicone body, different characters, Avengers, unicorn, princess అన్నీ. ఇంకా మా దగ్గర ట్రాలీ సూట్ కేస్ కూడా ఉంటుంది. ఇది చిన్న సైజ్, ఇది పెద్ద, ఇదే త్రీ డీ లాగా అవుతుంది. ఇది త్రీ డీ ఎఫెక్ట్ ఉంది దాని మీద. ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నది మా దగ్గర. Trolley starting from eleven hundred ఉంటుంది, లెవెన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకా ఈ ఆప్షన్స్ ఉన్నాయి. ట్యూషన్ బ్యాగ్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Starting from one forty five to two fifty వరకు ఉంటుంది. అన్ని దాంట్లో బాటిల్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి, స్టేషనరీ ఆప్షన్స్ ఉంటుంది, చాలా స్పేస్ ఉన్నాయి. ఇది ఇప్పుడు ట్రెండింగ్ రిటర్న్ గిఫ్ట్లో కూడా బాగా పోతుంది ఇప్పుడు. ఇది మీకు కావాలంటే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
స్కూల్ బ్యాగ్స్ కావాలంటే అవి కూడా ఉంటాయా సార్?
స్కూల్ బ్యాగ్స్ మా దగ్గర ఉంటుంది సీజన్లో, సీజన్ స్టార్ట్ అవుతుంది. మా దగ్గర ఇలాగ చెస్ట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడే వచ్చింది ఈరోజు. అన్ని స్టాక్ మీకు కావాలంటే క్వాంటిటీలో కూడా దొరుకుతాయి. ఇది చెస్ట్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి, ఇప్పుడు జస్ట్ ఈ రోజే వచ్చింది. ఇది అన్ని ఆప్షన్స్. మళ్ళీ మా దగ్గర straws, waste bags, chest bags, caps, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ లాగా ఉంటుంది. మీకు రిటర్న్ గిఫ్ట్లో కూడా ఇవ్వచ్చు. ఎట్లా ఇది కావాలంటే ఇది కూడా ఇవ్వచ్చు. ఇంకా ట్రెండింగ్లో ఇప్పుడు ఉన్నాయి హ్యారీ పాటర్ థీమ్, ఇది క్రాస్ బాడీ బ్యాగ్స్, ఇది కూడా ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుంది స్టాక్లో. ఇంకా ఈ సైడ్ మా దగ్గర ఉంటుంది అన్ని items with activities, cameras, video games అన్నీ ఉన్నాయి. ఇలాగా కలెక్టబుల్స్ కూడా ఉన్నాయి దాంట్లో. అన్ని థీమ్లో ఫుట్బాల్ థీమ్ అని, స్పైడర్ మ్యాన్, అవెంజర్స్, ప్రిన్సెస్ అన్ని కలెక్టబుల్స్ లాగా ఈ ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది చెస్లో ఆప్షన్స్ ఉన్నాయి. ఇది టాడ్లర్స్ కోసం మ్యాగ్నెటిక్ గేమ్స్, ఇది స్పిన్నర్ గేమ్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా రిటర్న్ గిఫ్ట్లు ఇప్పుడు ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. ఇది ఇలాగా ఉన్నాయి. ఇది సెవెంటీ రూపీస్ పడుతుంది మీకు. ఇంకా ఎల్సిడి స్లేట్స్లో ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. చిన్న మ్యాగ్నెటిక్ చెస్లో టూ సైజెస్ ఉన్నాయి. ఇది కలర్ బుక్స్, ఇది అన్ని యాక్టివిటీస్లో ఉన్నాయి. టెట్రిస్, పజిల్స్, ఎక్సోస్, టెంగ్రామ్స్, ఇది డిఐవై సెట్స్, ఇది కంప్లీట్ సెట్ లాగా ఉంది విత్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇది కెమెరాస్లో ఫోర్ ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి, అది మళ్ళీ ఇది ఇలాగా, ఇది విత్ టూ టూ కెమెరాస్ ఉన్నాయి. ఇది వీడియో గేమ్ ఓల్డ్ స్టైల్ నైంటీస్లో మ్యారియో, కాంట్రా, ఇది అన్ని ఆడుకోవచ్చు విత్ ఎల్సిడి స్క్రీన్ ఉన్నాయి దాంట్లో. ఇంకా ఇది చిన్న సైజ్ సబ్ గేమ్ కూడా ఉంటుంది. ఇవన్నీ ల్యాంప్స్ ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది ఉన్న ఎల్సిడి స్లేట్స్ విత్ లైటింగ్ ఉంటుంది. ఇది ట్యాబ్ కూడా ఉన్నాయి, free WiFi and SIM and including ఉన్నాయి దాంట్లో. సిమ్ యాడ్ చేసి ప్రాపర్ ట్యాబ్ లాగా యూజ్ చేయొచ్చు. ఆండ్రాయిడ్ ఉన్నాయి. ఇది ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ స్లేట్స్, ఫ్యాన్స్, బ్లూటూత్ స్పీకర్స్, అది అలార్మ్ క్లాక్, స్టడీ ల్యాంప్స్, ఇవన్నీ ఆప్షన్స్ ఉంటుంది మా దగ్గర. ఇవన్నీ హై క్వాలిటీ రేంజ్, బట్ మీకు ఏదైనా అంటే ప్రాబ్లం రావు, క్వాలిటీ బాగుంటుంది. ఇంకా ఈ సైడ్ ఉండి మా దగ్గర highlighters, sketches, washable markers, magic pens, pencil colours, అన్ని సెక్షన్స్. ఇది అంటే మీ రిటర్న్ గిఫ్ట్ కూడా పర్సనల్ యూజ్ కూడా చేయొచ్చు. ఎట్లా బాగుంటుంది క్వాలిటీ, క్వాలిటీ మాత్రం అంటే అన్ని బెస్ట్ ఉంటుంది మా దగ్గర. ఇక్కడ ఉన్నాయి ఊనో కార్డ్స్, ఊనో కార్డ్స్ ఉన్నాయి. స్టిక్కీ నోట్స్లో చాలా ఆప్షన్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ స్మాల్ సైజ్, ఇది స్టిక్కీ నోట్స్ విత్ డైరీ, ఇది స్టిక్కీ నోట్స్, ఇది స్టిక్కీ నోట్ బుక్స్, ఇది పాండా థీమ్లో ఉన్నాయి, అన్ని దాంట్లో ఉన్నాయి. ఇది స్టిక్కర్స్ గిఫ్టింగ్లో ఇవ్వచ్చు. ఇది three D emboss stickers reuse చేయాలంటే ఎట్లా ఆప్షన్స్ ఉంటుంది. ఇవన్నీ బాగుంటుంది మీ దగ్గర. ఇంకా ఇది కూడా ఉన్నాయి మల్టిప్లికేషన్, ఇది ఫ్లాష్ కార్డ్స్ లాగా చిన్న పిల్లలకి ఇవి ఇలాగా ఉంటుంది. ఇది వాషబుల్ మ్యాట్స్, ఇది రిటర్న్ గిఫ్ట్లో చాలా పోతుంది, రీయూజ్ చేయొచ్చు ఎన్నిసార్లు చేయాలి. ఇంకా మా దగ్గర ఇది ఉన్నాయి ఆప్షన్స్.
మొత్తం లూజ్ స్టేషనరీ ఉంటుంది. మీరు గిఫ్ట్లో సింగిల్ సింగిల్ ప్యాక్ చేసి కాంబో చేయాలంటే ఇది కూడా చేయొచ్చు. ఆప్షన్స్ చాలా బాగుంటుంది. ఇది పెన్స్లో సెక్షన్స్ ఉన్నాయి. ఇలాగ వాఫల్ పెన్స్, ఇది ఇరేజబుల్ పెన్స్, రాసి ఇరేజ్ చేయొచ్చు. ఎట్లా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ten in one pens, four in one pens with characters. ఇది పాంపామ్ పెన్స్, ఈ హైలైటర్స్ ఉన్నాయి ఆప్షన్స్. మళ్ళీ ఇక్కడ ఉంటుంది పెన్సిల్స్లో ఉన్నాయి ఆప్షన్స్, వెరైటీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. పెన్సిల్స్ ఇంకా ఇరేజర్స్లో ఉన్నాయి. ఇట్లాగా ఇక్కడ షార్ప్నర్స్ అండ్ ఇరేజర్స్, ఇది కూడా ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ ఆప్షన్స్ వచ్చేది. ఇది ఉన్నాయి ఫోన్ స్లింగ్స్, జూట్ మెటీరియల్ది ఉంటుంది ఫోన్ స్లింగ్స్. దాంట్లో కూడా చాలా ప్రింట్స్ ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు బెస్ట్ రన్నింగ్లో అదే ఇదే ఉంటుంది. ఇంకా పెన్సిల్ బాక్సెస్లో ఆప్షన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి దాంట్లో. ఇంకా మా దగ్గర ఆప్షన్స్లో కావాలంటే ఇట్లా బ్యాగ్స్ కూడా వస్తుంది. ఇది sling bag, mirror, key chain, comb మొత్తం సెట్ లాగా ఉన్నాయి. ఇది కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంకా ఈ అన్ని ఐటమ్స్ మాది ఉన్నాయి. అది మీకు అమెజాన్లో దొరుకుతాయి, ఎట్లా ఏం కాదు. సో ప్రైజింగ్ కంపేర్ చేయొచ్చు. ప్రైజింగ్ మాత్రం బెస్ట్ ఉంటుంది మాది. ఇంకా క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇంకా మా రాజ్ రతన్ ట్రేడింగ్ కంపెనీ మా షాప్ నేమ్ ఉన్నాయి. మాది టూ ఉన్నాయి షాప్స్ అంతే. కిందికి ఉండే మెయిన్ మార్కెట్లో రాజ్ రతన్ ట్రేడింగ్ కంపెనీ, ఇది ఎక్స్టెన్షన్ ఉన్నాయి. ఇది థర్డ్ ఫ్లోర్లో పక్కన బిల్డింగ్లో ఉంటుంది. సో మీరు మా లొకేషన్లో వచ్చిన తర్వాత చెప్తే నేను ఇక్కడ పోయి పైన తెప్పిస్తాను. ఓన్లీ హోల్సేల్ చేస్తాము మేము ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో అంటే, ఆర్ బల్క్లో కావాలంటే, లూజ్లో కావాలంటే కిందికి మేము చూపిస్తాం మీకు ఇట్లా. అది మా మెయిన్ షాప్ ఉంటుంది. ఇది మా ఎక్స్టెన్షన్ ఉంది ఇప్పుడు అంటే బిగ్ స్పేస్ కోసం.
ఓకే, చూసారు కదండి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కిడ్స్ వేలో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను జస్ట్ కొన్ని శాంపిల్ పీసెస్ మాత్రమే చూపించాను అనమాట. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా చాలా ఐటమ్స్ అయితే చూడొచ్చండి. వీళ్ళ దగ్గర డే బై డే మనకు అప్డేట్ అవుతూనే ఉంటాయి అనమాట. మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ కానీ ఆన్లైన్ వెబ్సైట్స్లో చూసే ప్రతి ఒక్క కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇంకో కింద షాప్ కూడా ఉందండి. మీకు అక్కడ రీటైల్గా కావాలంటే రీటైల్గా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు reselling business purpose and return gift purpose బల్క్లో కావాలంటే ఇక్కడ పైన స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంటాయి అనమాట. అడ్రస్ వచ్చేసి బేగం బజార్ ఫీల్ఖానా రోడ్లో ఉంటుందండి. రాజ్ రతన్ ట్రేడింగ్ కో కంపెనీ అనమాట. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.